బాబులాల్ నా పేరు, ఎన్యూ బంజారా పంచాయతీ మాది, మండలం రఘునాథపాలెం, ఖమ్మం డిస్టిక్. ఇది సీడు నేను పోయిన సంవత్సరం ఇక్కడ చీమలపాడు ఏరియాలో తిరిగినాము. అట్లా పని ఉంటే పోతే అక్కడ ఒక రైతు వేసున్నాడు, చెప్పిండు మాకు ఇట్లా ఫలానోళ్ళు రైతు స్వస్తిక్ తేజ వేసే వేస్తే బాగుంటుంది అని ఆన్లైన్ ద్వారా బుక్ చేయించుకోవాలి అని చెప్పేసి చెప్తే మేము కూడా వాళ్ళ దగ్గర నుంచి నెంబర్ తీసుకొని అక్కడ మే మౌనిక మేడం అనే ఒక ఆమె ఉండే అప్పుడు పోయినారు. నేను నాతో పాటు ఒక నూట యాభై ప్యాకెట్లు నేను ఆన్లైన్ నేనే చేయించిన మన మా వాళ్ళకి చేయించేస్తే నేను కూడా ఒక ఇరవై ఐదు ప్యాకెట్లు తీసుకున్నా. ఈ రెండు ఎకరాల బిట్టు, ఇది రెండు ఎకరాల బిట్లో ఇరవై ఐదు ప్యాకెట్లు వేస్తే మొలక శాతం కూడా మంచిగానే వచ్చింది, ఒక మంచిగానే మొలక కూడా మంచిగానే వచ్చింది. ఈ రకంగా ఉందండి తోట మంచిగా. ఎక్కడ చూడు మీరు ఏ మూలం చూసుకున్నా అదే ఉంటుంది. రెండు ఎకరాల బిట్లో ఎక్సలెంట్గా ఉంది. కాయలు కూడా మన బెడ్ మీదనే పోసుకున్నాం, బెడ్ వాళ్ళకి చేసుకొని మనం సైడ్ కాళ్ళు తీసుకొని బెడ్ మీద వేసుకొని పోసుకున్నాం, మంచిగా వచ్చింది మొలక శాతం అయితే నెంబర్. ఇప్పుడు వేరేది వేసిన నేను నాలుగు రకాలు వేసిన, అది దీనికి కంపేర్ చేసుకుంటే నెంబర్ వన్గా వచ్చింది మొలక శాతం. స్వస్తిక్ సీడ్ వాళ్ళది మంచి సూపర్గా వచ్చింది. ఎంత ఏడు రోజుల్లోనే మొత్తం ఆరు ఆరు రోజుల నుంచి ఏడు రోజులు మొత్తం వచ్చేసినాయి మొలకలు కూడా. వేరే వ్యవస్థ కూడా బాగుంది. నా వేరే ఫోటో చూపించేటువంటి కానీ అది వేరే మొబైల్ పోయింది, అది అసలు నెంబర్ వన్ ఉంది. వేరే వ్యవస్థ కూడా బాగుంది మంచిగా, ఏంగానే మంచిగా తోట నీట్గా వచ్చేసింది. కానీ దీంట్లో సావు అయితే డ్రిప్లో అది పేపర్ గింట్లో చేసుకుంటే ఒక్క సావు మొక్క కూడా ఏం అవసరం లేదు. నెంబర్ అనుకున్నాను సైడ్ బెంచ్. ఇగో ఈ విధంగా కాసింది తోట, అసలు మామూలుగా కాదు. ఇగో ఈ కొమ్మకి స్టార్టింగ్ కాడ నుంచి కాసుకుంటూనే వస్తుంది తోట. అందుకోసమే నేను పెంచుకోవాలని చెప్పింది దేనికోసం అంటే తోటకి ఇది కాయదనేది ఉద్దేశం లేదు, ఎంత పెంచుకుంటే అంత అడుగు నుంచే కాసిద్ది కాయ. ఇప్పుడు కూడా ఇగో కాసే స్టేజ్లోనే ఉంది. ఇంకా ఏ మందు కొట్టినా వారం రోజుల దాకా ఆపుద్ది, కానీ ఐదు ఆరు రోజులకే కొట్టుకుంటున్నాం కాబట్టి అసలు ఇంకా నెంబర్ వన్గా పనిచేస్తుంది. దీనికైతే వేరే రకం వేసినని చెప్పిన పక్కన నా దాంట్లో వేసుకున్న దాంట్లో తెగుళ్ళు వచ్చినాయి బాగా. అది ఇప్పుడు ఇప్పుడు పడ్డది కాపు, కానీ ఇది స్టార్టింగ్ నుంచే కాపు పడుకుంటూ వచ్చింది. మంచి గనుపు ఎడలకు చెట్లు పోయి అసలు ఎక్సలెంట్గా వచ్చింది తోట. ఈ తోట చూసే ఇప్పుడు ఈ దీన్ని చూసే మేము ఫీల్డ్ పెడతాం, నాకు యాభై ప్యాకెట్లు ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. నేను వాళ్ళు వాళ్ళు చూసుకొని మేము ఇది మొత్తం మాదే అని చెప్పుకుంటాం, నువ్వు జస్ట్ ఏం లేదు ఇది వాళ్ళదే అని చెప్పేసి అని చెప్పారు. కానీ నాకు అట్లొద్దు, ఇది వాళ్ళు వాళ్ళకే ఉండాలి, రైతులు మేము మోసం పోతున్నాం కదా, మీ అట్లా చెప్పుకుంటే రైతులు మేము మోసం మోసం అయిపోతున్నాం కాబట్టి ఉన్నట్టు ఉన్నట్టే చెప్పిన. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పుకున్నాను ఫలానా సీడ్ వేసినాను, అదే సీడు ఫలానా వాళ్ళు పది మంది వచ్చి చూశారనుకో, ఇది నేను వేరే సీడ్ అని చెప్పినాక అది తీసుకుంటారు, పాపం వాళ్ళకి మోసం అవుతుంది. అట్లా నేను వద్దండి, ఇప్పుడు వాళ్ళు స్వస్తికి వాళ్ళు స్వస్తికి వాళ్ళు అని చెప్తా, అది వాళ్ళు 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 వచ్చిన అదే చెప్తా, మీరు వచ్చిన అదే చెప్తా అని చెప్పాను. వాళ్ళు ఇక వాళ్ళు ఇంతవరకు పెట్టుకుంటామంటే వద్దు, దీంట్లో అసలు వద్దు పెట్టొద్దు అని చెప్పేసి పంపించేసిన. ఎందుకంటే రైతు వస్తారు, వాళ్ళు బయట చెప్పుకుంటారు, వంద రకాలుగా చెప్పుకుంటారు, అంత మంత రైసు రైతుకు మోసం వస్తుందని నేను చెప్పలే అట్లా. అందుకోసం ఇప్పుడు సార్ని పని వాళ్ళకి పిలిపించి చూపించేది దీని కొరకే. గుబ్బ అయితే రాదు మేను, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నల్లి శాతం, ఇప్పుడు నల్లి ఎక్కువ వస్తుంది అటాకు. ఇప్పుడు దానికి దీనికి చూసుకుంటే ఇప్పుడు ఇది కాపు వస్తూనే ఉంది, కాస్తూనే ఉంది. అదేంటంటే కొంచెం ఎడల్పు, దీని ఆకు ఏంటంటే కొంచెం మందం ఉంటుంది, చిట్ట ఆకులాగా వస్తుంది. దీని ఆకులు ఇగో ఇట్లా ఇట్లా వస్తుంది, చిన్న చిన్నగా వస్తాయి. చిన్న చిన్నగా వచ్చి ఇగో పూత చూడు, గనుపులు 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 పూతలు వస్తూనే ఉంటాయి, కాయలు కాస్తూనే ఉంది. ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉంటాయి చూడండి. అసలు ఈ ఆకులు తక్కువ, కాయలే మొత్తం. ఇక ఎవరు చూసినా రైతులకు వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతూనే ఉంటుంది. కాయలు మనకు ఎట్లున్నాయి చూడండి కాయలు, ఇక ఆకుల పైన ఎన్ని ఉన్నాయి చూడు, ఇట్లా బాగుంది, మంచి చిక్కటి కాపు, చిన్న చిన్న ఆకులు. ఇది ఇప్పుడు ఫస్ట్ ఒక రౌండ్ కాసింది అడుగులో, మళ్ళీ మధ్యలో ఒకటి, ఇది మూడో స్టెప్. ఇంకా ఇంకో ఇంకో స్టెప్ ఈజీగా కాసిద్ది. ఇంకో ఆల్రెడీ పూతలు పిందెలు ఉన్నాయి. ఇగో నాలుగు కాపులు కాస్తుంది, నాలుగు కాపులు కోపించుకోవచ్చు తోట. ఇప్పుడు నేను కూడా తిరిగిన మా ఏరియాలు అన్నీ చూస్తూ ఉంటా, తిరుగుతూ ఉంటా. నేను ఐదు ఎకరాలు వేసిన, వేరే దాంట్లో కూడా నాకు ఫీల్డ్ వేశారు, కానీ వాటికంటే ఇదే బెటర్, నెంబర్ వన్ ఉంది. దానికంటే కూడా ఇదే సూపర్. తెగుళ్ళు అయితే నల్లి అంత పెద్దగా దీనికి ఎఫెక్ట్ చూపించదు. నల్లికి ఏంటంటే ఇప్పుడు మనం మందు కొడతా ఉంటాం కాబట్టి చిన్న చిన్న ఆకులు ఎమ్మటే కాయలు పడతా ఉంటాయి. నల్లికి పలసట ఆకు కొంచెం ఎడల్పు కనిపిస్తుంది కాబట్టి ఎమ్మటే అటాక్ అయి మూసుకుంటూ పోతుంది. నేను ఇప్పుడు నా సొంత తోటలోనే అది కొంచెం బాగా నల్లి, దానికి ఎంతమంది మూడు రోజులు ఒకసారి కొట్టినా అటాక్ అయితేనే ఉంటుంది. ఇప్పుడు దీన్ని నేను కొట్టి ఐదు రోజులు అవుతుంది, ఆరు రోజుల దాకా, ఆరు ఏడు రోజుల దాకా దీనికి మందు కొట్టుకోకుండా తట్టుకునే స్టేజ్ దీనికి. తెగుళ్ళు అయితే ఇప్పుడు తాలకాయ కూడా అంత తక్కువే, తాలు కూడా ఏం లేదు. కలర్ అయితే సూపర్ ఉందన్న, కలర్ అయితే నెంబర్ వన్. కాయ కలర్ కానీ సైజు కానీ ఎక్సలెంట్గా, ఏ రకం మందు కొట్టుకున్నా కాయ సెట్ అవుతుంది ఎమ్మటే. స్వస్తి గోల్డ్ది నేను ఆన్లైన్ చేసుకుని బుకింగ్ చేసుకున్నా. నలభై ఐదు నుంచి యాభై క్వింటాల వరకు అయితే బరాబర్గా వస్తుందని నా అంచనా. స్వస్తిక్ తేజ వేరే రకాలకు పోల్చుకుంటే నెంబర్ వన్ ఇది. ఇప్పుడు ఇంతవరకు నేను అందరూ కోపించుకున్నారు కానీ తాలు కూడా లేదు. ఇంకా నేను ఇంకా ఇరవై రోజులు ఆగి కోపియాలనే ఆలోచన ఉన్నా, కానీ అప్పుడు దాకైనా కాయ ఖరాబ్ కాదు, మంచిగా ఉంది సీడు. నేను వేరే కాడ ఒక నూట ఎకరన్నర వేసుకున్న సీడు వేరే కంపెనీ వాళ్ళది. అదేంటంటే దాంట్లో కొంచెం తాలు శాతం ఎక్కువ ఉంది. ఇప్పుడు అది కూడా ముప్పై ఐదు క్వింటాల దాకా వెళ్తుంది. ఒక ఐదు క్వింటాల సుమారు దాంట్లో తాలు వస్తుంది అనుకుంటున్నా. ఇప్పుడు ఇది ఎకరానికి నలభై క్వింటాలైనా రెండు ఎకరాలకి ఎనభై క్వింటాల మీద ఒక రెండు మూడు క్వింటాలు అట్లా అయ్యేటట్టుగా అనిపిస్తుంది నాకు. అది దానికంటే ఎక్కువ కాదు, తాళ్ళు శాతం తక్కువ ఉంది దీంట్లో, ఎక్కువ ఏం లేదు. మీకు చూసినా కనపడుతూనే ఉంటుంది. ఇది దీనికి మెయిన్ పాయింట్ ఏంటంటే వేరే సీడ్కి ఏమో మనం చూసుకుంటేనైతే కింద చూసుకుంటే మొత్తం పూత డాప్ అవుతూ ఉంటుంది, పూత మొత్తం రాలుతూ ఉంటుంది. ఇదేంటంటే ఇప్పుడు నీకు దీంట్లో ఎన్ని ఎన్ని స్టేజ్ కనపడుతుంది చూడు. ఇక్కడ పూత వస్తుంది, ఇక్కడ కాయ అవుతుంది, మళ్ళీ ఇక్కడ కాయ అవుతుంది, ఇక్కడ పూత వస్తుంది. ఒక్క పూత కూడా డ్రాప్ అవన అవ్వడం అనేది ఉండదు దీనికి. వచ్చినట్టు వచ్చినట్టు కాయ అయిపోతుంది. ఇవి చూడండి, దీని మీద కూడా ఇక ఈ ఇక్కడ నుంచి ఇక్కడ కాయ అయింది, కాస అయిపోయింది కాయ. ఈడు ఇప్పుడు కాస కాసే స్టేజ్ ఇది. ఇది చూడండి, మంచి పూత వస్తుంది, ఇక పూలు మంచిగా అవుతుంది, మంచి కాయ పిందె అవుతుంది, ఎమ్మటే కాయ సెట్ అవుతుందండి. పూత రావడం అనేది లేదు దీనికి. మెయిన్ పూత రాలేదు ఉందంటే ఎదుగుతుంది తోట. పూత రాలేదు కాబట్టి పూత ఎప్పటికప్పుడు సెట్ అవుతుంది కాబట్టి తోట కొంచెం సన్ కొంచెం స్లోగా ఎదుగుతుంది. అందుకోసం కాయ మాత్రం నెంబర్ వన్గా పడిపోతుంది. దీని దాని గురించి కొంచెం హైట్ పెంచుకోవాలని చెప్పేది. సూపర్గా అండి, రైతు నెంబర్ వన్గా వేసుకోవచ్చు. వేసుకునే తగ్గ విత్తనమే ఆన్లైన్ చేసుకుంటే మనం ఇప్పుడు ఏం కట్టాల్సిన అవసరం లేదు. ఒక వంద రూపాయలు పెడితే ప్యాకెట్ వంద రూపాయలు తీసుకుంటున్నారు, ఆన్లైన్ చేసుకుంటున్నారు. మనం తీసుకునేటప్పుడు మొత్తం అమౌంట్ కట్టుకొని తీసుకొని వేసుకోవచ్చు. సూపర్ విత్తనం ఇది, నెంబర్ వన్ విత్తనం, మంచిగా వేసుకునే తగ్గ విత్తనం. అందరు ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు. వేరే వాళ్ళు కూడా ఇస్తారు సీడు, కానీ వాళ్ళు ఇచ్చిన తర్వాత మనకు అవపడరు. వీళ్ళు కమ్ మనం వేసిన మనం ఆన్లైన్ ఎప్పుడు చేసుకున్నాం అనుకో, మనం ఫలానా ఎట్లా మొక్క వేసుకోవాలి, ఏ విధంగా మనం మందులు కొట్టుకోవాలి అనేది ప్రతి ఐదు రోజులు ఆరు రోజులకు ఒకసారి వాళ్ళు ఫోన్ చేస్తూనే ఉంటారు. ఐదు రోజులు ఆరు రోజులు ఫోన్ చేస్తూనే ఉంటారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే మందులు కూడా ఇస్తారు వాళ్ళు. పదిహేను రకాలు పదిహేను సార్లు పదహారు పదిహేడు సార్లు కొట్టుకునే మందులు కూడా ఇచ్చారు. ప్రతి దాంట్లో కొట్టుకోండి, నేను అదే కొట్టుకుంటాను ఇప్పుడు ప్రతిసారి మందు కొట్టుకుంటాను. ఇంకో నాలుగు రెండు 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 మూడు సార్లు ఉంది. వాళ్ళు ఏ రకం ఏ మందు కొట్టుకోవాలా, నారు ఎప్పుడు పోసుకోవాలా, ఎన్ని రోజుల్లో మందు వేసుకోవాలా అనేది మొత్తం చెప్తారు కంపెనీ వాళ్ళు. స్వస్తిక్ సీడ్ వాళ్ళది మొత్తం స్వస్తిక్ తేజ మంచిగా ఏ ఆటో ఆల్ రౌండ్ వాళ్ళు ఎట్లా వేసుకోవాలి ఏందనేది కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ కూడా మంచి బరాబర్గా చెప్తారు. దాన్ని బట్టి తెలియని వాళ్ళు రైతులు కూడా తెలియ తెలియజేస్తారు వాళ్ళు. అది మాత్రం మంచిగా వాళ్ళు రైతులు కొంచెం ఉపయోగం చేస్తారండి, మంచిగా చేస్తారు. అందరు వేసుకోదగ్గ విత్తనమే వేసుకోవచ్చు, వేసుకొని మంచిగా లాభం పొందవచ్చు రైతు అందరూ. ఏంటంటే ఇది మొదటి స్టేజ్, ఇది లా ఫస్ట్ స్టార్టింగ్ వచ్చిన కొమ్మ. ఇది కాసింది, ఇది కాసింది, ఇది కాసింది, ఇక్కడ దాకా కాసింది మొదలు పైన కొస దాకా. మళ్ళీ ఇంకో పిందెలు ఇంకా పిందెలు అట్లనే ఉన్నాయి, ఇంకా కాస్తూనే ఉంది. మళ్ళీ ఇది ఇది ఇంకా ఇది చూడండి, ఇది చూడండి. ఇంకా అసలు మీకు అసలు ఎట్లా అంటే అట్లా మనకు రైతు కొంచెం దీన్ని వేసుకుంటే రైతుకు కూడా కొంచెం ఒక నమ్మకం వస్తుంది. ఇది చూడండి పండుకాయ, దీనికి తాళ శాతం కూడా లేదంత, సైజు కూడా మంచిగా ఉందండి. ఫస్ట్లో ఏ సైజు వస్తుందో లాస్ట్ లాస్ట్ వరకు కూడా అదే సైజు వస్తుంది. ఇగో చూడండి పది కొసకాయ, ఇది ఇది కొసకాయ. ఇది చూడండి, ఇగో ఇది చూడండి. వేరే రకంలో మనం ఫస్ట్ ఏ సైజు వస్తుందో పైన తగ్గుతుంది ఆల్రెడీ. ఇప్పుడు నేను దీంట్లోనే ఉంది, దాంట్లోనే చూపిస్తాను. ఇప్పుడు ఇట్లా సైజు లేదు. ఇగో చూడు, వేరే రకంలో ఏంటంటే సైజు తగ్గుతుంది. ఇది దీని లక్షణం ఏంటంటే స్టార్టింగ్ ఎట్లా ఉంటుందో లాస్ట్ కూడా అంతే ఉంటుంది. ఇంకో ఈ సైజు నేను అసలు ఏ సంవత్సరం కూడా ఎన్ని రకాల తోట వేసినా కానీ చూడలే, అట్లా కాయడం కూడా చూడలే నేను. ఇన్ని సంవత్సరాల నుంచి వేస్తున్నాం తోట, అసలు నేను ఎప్పుడు చూడలే. అసలు ఇట్లా కాపేయడం అంటే అసలు ఇది చూపించాలన్న పది మంది చూపిస్తే మీకు కూడా అసలు ఏ సీడ్ అయినా పనికిరాదు దీని మీద. వాళ్ళు రకరకాలుగా రైతులను ఏదో చేయడానికి చూపిస్తారు చూపిస్తారు కానీ ఇట్లా కాసే తోటను చూపించాల అట్లా. అది ఇక చూడు, ఇక చూడు, మూడు నాలుగు కాయలు ఒక కనుపులోనే, నాలుగు కాయలు, ఈ నాలుగు కాయలు చూడు. నేను చూసిన నా ఫీల్డ్ ప్రతి సంవత్సరం చూస్తూ ఉంటాం కానీ ఇంతవరకు అయితే ఇట్లా తోట చూడలే. ఏంటంటే నాదని నేను అట్లా చెప్పుకోవట్లేదులే, కానీ తోటను చూస్తే అర్థమవుతుంది, ఎవరికైనా అర్థమవుతుంది అది. ఎందుకంటే సీడ్ ఇప్పుడు మంచి సీడ్ అనుకో మంచిదే చెప్తాం, చెడు సీడ్ అనుకో చెడుదే చెప్తాం. కాసిందంటే కాసింది, కాయలేదంటే కాయలేదు. ఎందుకంటే రైతుకు మోసం చేయొద్దుగా. అట్లా సూపర్గా రైతులు అందరూ వేసుకోవచ్చండి. ఇంకో పది మందికి చూపియండి, చూ ఇప్పియండి. నా వరకైతే ఇప్పుడు నా ఊర్లో మా ఊర్లో అయితే నేను ఐదు వందల ప్యాకెట్లు ఆన్లైన్ చేపిస్తాను ఇప్పుడు.
Swastik Teja.